అని చెప్పారు వేమన. అది చదువుకోమని చెప్పాలి వీళ్ళకు.
మరొక అంశం సార్, సీజేఐపై సనాతన లాయర్ చెప్పు దాడికి యత్నం, కోర్టులో షాకింగ్ సీన్.
షాకింగ్ కదండి, అంతకంటే భారత ప్రధాన న్యాయమూర్తి CJI B R Gavai ఆయన వరుసగా పొద్దున్నే కేసుల జాబితా చూస్తున్నట్టు వస్తూనే ఏమేమి ఉన్నాయి మన ముందు అని వాళ్ళు చూసుకుంటారు కదా.
అవును అవును.
అలా చూస్తుంటే ఒక అడ్వకేటు అక్కడికి వచ్చి నెమ్మదిగా చెప్పు తీసి ఆయన మీదకి వేయబోయాడు, నినాదాలు ఇచ్చాడు. ఏమని? సనాతన ధర్మాన్ని ఎవరైతే అవమానించారో వాళ్ళకు బుద్ధి చెప్పి తీరుతామని. ఘోరమైన విషయం కోర్టులో.
కోర్టులో అందులో
ఇంకా ఎవరికన్నా ఏదైనా జరిగితే వెళ్ళి అక్కడ చెప్పుకుంటారు. ప్రధాన న్యాయమూర్తి మీద అక్కడే చెప్పుతో కొట్టడం అవమానం కూడా కాదు, అది న్యాచురల్గా హాని కలిగించే ఒక పని.
అవమానం జరిగితే అవును.
దాన్ని ఎందుకు ఆపారు? సరే, ఆయన చాలా ధైర్యంగా నిలబడ్డాడు. ఒకటైతే ఇప్పుడు చూడండి, ఇందాక మనం రాజకీయాలు అనేవి మాట్లాడాము. ఇప్పుడు సనాతన ధర్మం అనేవాళ్ళు ఎవరు, వాళ్ళు ఎలాంటి పర్యవసానాలుగా దారితీస్తూ ఉంది? ఎందుకంటే అంటే ఒక కారణం చెప్తున్నారు. ఈ మధ్య ఖజురాహో దేవాలయంలో ఒక గతంలో ఎప్పుడో దండయాత్రల్లో పగిలిపోయిన విష్ణుమూర్తి విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని పునరుద్ధరించాలని ఒక ఆయన కేసు వేశాడు, పిల్, ప్రజా ప్రయోజన వ్యాజ్యం. అప్పుడు గవాయ్ దాన్ని విచారించారు. అవునా, బాధ ఎప్పుడో పగలగొట్టారు, అది పురావస్తు శాఖ ASI, archaeological survey of India వాళ్ళు చేయాల్సిన పని కదా, మీరు వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి దరఖాస్తు చేసుకోకుండా మా దగ్గరికి వచ్చి పిల్లు వేయటం ఎందుకు అన్నారు ఆయన.
అవును
కాదు అది ఇదంటే సరేనా బా, అక్కడ విష్ణుమూర్తిది కదా, ఏదన్నా ఉంటే విష్ణుమూర్తికే చెప్పు, ఆయనే చూసుకుంటాడు అన్నాడు. అలా అన్నాడు కాబట్టి ఈయన దేవతలను అవమానించారు. అది సరే, ఎవరైనా ఏమంటారు సార్ వాస్తవంగా?
అవును
దేవుడికి చెప్పు, మీరు ఆయనకే చెప్పు, ఇట్లా అనడం సర్వసాధారణం, నానుడి కదా.
అవును అవును.
అవమానించారు కాబట్టి చెప్పుతో కొట్టి భారత న్యాయ వ్యవస్థను అవమానించడం నిజానికి ఆయన కాదు అవమానించింది. ఆయన అప్పుడు కూడా రెండో రోజే ప్రకటన ఆయన చెప్పారు, నేను అన్ని మతాలను గౌరవిస్తాను. ఆ తర్వాత ఆయన తల్లిగారైన కమలాతాయిని ఆర్ఎస్ఎస్ 100వ వార్షికోత్సవానికి రమ్మని పిలిచారు. ఆమె మేము అంబేద్కర్ ఐట్లము, మా వాళ్ళ ఆయన గవాయ్ అంబేద్కర్ ఐట్, ఆయన రిపబ్లికన్ పార్టీ ఒక వ్యవస్థాపకుడు కాబట్టి రాను అని ఆమె మానేశారు. అంటే ఈ వివాదాలు పెంచి పెంచి ఎక్కడికి దారి తీస్తున్నాయంటే న్యాయ వ్యవస్థ మీద ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఒత్తిడి పెంచి నేరుగా దెబ్బతీసే స్థాయికి వెళ్ళిందంటే I think చాలా ఆందోళన కలిగించే అంశం ఇది. మొన్ననే జస్టిస్ చంద్రచూడ్ మాజీ సీజేఐ ఆయన కూడా అయోధ్య రామ మందిరం మీద కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వాటి మీదే దుమారం సాగుతుంది. ఆ లోపల ఇది కూడా వచ్చింది. నిజంగా ఇట్లాంటివి జరిగి ఉండకూడదు. కేంద్రం వెంటనే, అంటే అప్పుడు సీనియర్ అడ్వకేట్లు అందరూ కూడా ఉన్నారు, సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఉన్నారు, తర్వాత కపిల్ సిబాలు, అభిషేక్ మను సింఘ్వి ఇట్లాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. ఏదైనా ఏం జరగలేదు. ఆయనైతే నేను ఇట్లాంటి వాటికి భయపడను, నేనేం తప్పు చేయలేదు, నేను న్యాయం కోసం నిలబడతానని సీజేఐ గట్టిగా చెప్పారు. అది కూడా అభినందించాల్సిన విషయం. కానీ ఈ ధోరణి నుంచి మటుకు ఎలాంటి శక్తులు ఈ ముసుగులో పనిచేస్తున్నాయనేది గ్రహించాల్సిన అవసరం మాత్రం ఉంది.
మరొక అంశం సార్, సుప్రీంలో రేవంత్ సర్కార్కు ఊరట, బీసీ రిజర్వేషన్ల బంతి హైకోర్టుకు.